ఆరోగ్యకరమైన ఆహారం తగిన శారీరక వ్యాయామం ఉన్నతమైన జీవన ప్రమాణాలకు ఆధారమని తెలియజేస్తూ నెల్లూరు పీపుల్స్ పార్క్ లో ఎస్టీ మెరిస్ స్కూల్ యాజమాన్య సిబ్బంది విద్యార్థుల అవగాహన కార్యక్రమం నిర్వహించారు జంక్ ఫుడ్ లకు దూరంగా ఉండాలని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తీసుకుంటూ తగిన శారీరక శ్రమతో జీవించాలని తెలియజేశారు విద్యార్థులు సిబ్బంది పలు క్రీడా కార్యక్రమాల్లో పాల్గొన్నారు Will this food stay, stay so long that the ingredients of gases used in this trip are harmful for us when we eat it? The center say that one among ten children who daily consume this packaged food or prone to diseases like oh, hey. the food eatables. eatable. you so are experiencing gas Many students are talking. Please don't talk, and please, please, please listen to them. Listening is a very good habit, isn't it? So please follow that. I am going to park. Would you like to come with me? Sure, Arvind. I love playing the park. Shall we call all our friends too? Sure. Why not? That will be a great fun. Hey, Roshan, come. Let's go to the park and play. Sure, would you Oh, what a fun today. Let's enjoy a Yes, let's enjoy. <laughs> <coughs> Hello, Nazanin. I am experiencing cold and cough since two days. <coughs> did you eat and drink anything cold these two days? Yes, I did. I had cool drinks and ice creams too. I generally Any food cooked or baked or freshly cut will not stay in this packet. How can you think will this food stay, uh, stay so long? That the ingredients or gases used in this chip are harmful for us when we eat it. The censors say that 1 among 10 children who daily consume this packet food are prone to diseases. <laughs> నమస్కారం మరి ఈరోజు పీపుల్స్ పబ్లిక్ పార్క్ లో సెయింట్ మేరీస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థి విద్యార్థులు ఒక కాన్సెప్ట్ని జంక్ ఫుడ్ వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు మరి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పి వాళ్ళు స్కిట్స్ తయారు చేసి స్వయంగా వాళ్ళు ఈ పార్క్లో ప్రజలందరి ఎదుట ప్రదర్శించారు పిల్లలందరికీ కూడా చక్కగా వాళ్ళు ప్రదర్శించినందుకు వారికి ధన్యవాదాలు అలాగే దీ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మా స్కూల్ హెడ్ గారికి వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు అలాగే మరి ఇది ప్రాక్టికల్గా డైలీ లైఫ్లో కనుక మనం చేస్తే కనుక మనం ఆరోగ్యకరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది మనం చూస్తూ ఉన్నాం డైలీ న్యూస్ పేపర్లో కానివ్వండి టీవీలు టీవీలో కానివ్వండి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల పిల్లలకు కూడా హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి వచ్చేసింది కారణం ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవటం మనం ఈ జంక్ ఫుడ్ తీసుకోవటం ఈ జొమాటోలు లేకపోతే స్విగ్గీల ద్వారా ఆర్డర్ చేసుకొని ఇంటికి తెప్పించేసుకొని మనకు శారీరక శ్రమ లేకపోకుండా ఉండి మరి ఆరోగ్యాన్ని మనం పాటు చేసుకుంటూ ఉన్నాం మరి పిల్లలకి మనం ఈ స్థాయిలో ఈ ఈ దశలో కనుక చెప్పకపోతే కనుక వాళ్ళు ఆరోగ్య రీత్యా ఇబ్బంది పడే పరిస్థితుంది మరి ఈ కాన్సెప్ట్ని తీసుకొని ఈ వారం మా విద్యార్థి విద్యార్థులు ప్రదర్శించారు వచ్చే వారం కూడా వేరే కాన్సెప్ట్ తీసుకొని మరికొంతమంది విద్యార్థులు సమాజంలో అవగాహన కల్పించడానికి తప్పనిసరిగా కృషి చేస్తారని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను ఆర్గనైజింగ్ దిస్ ఇయర్ అలాంగ్ విత్ ద స్టూడెంట్స్ ద స్టూడెంట్స్ ఇన్ ద బెస్ట్ వే హావ్ ఆల్సో ఆర్గనైజ్ సమ్ బీంగ్స్ ఫర్ దేరెంట్స్ ఇన్ విచ్ కపుల్ ఆఫ్ పార్టిసిపేటెడ్ అండ్ వన్ సో విల్ బీ ప్రెజెంటుంగ్ ద గిఫ్ట్స్ టు దెమ్ యాక్చువల్లీ ద రీజన్ వై వీఆర్ ప్రెజెంటింగ్ దిస్ ఈస్ ద కరకులం వీఆర్ ఫాలోయింగ్ వాట్ వీ టెల్ టు ద సేమ్ థింగ్ Uh, not eating the junk food, or is the lifestyle they need to lead. Everything we will be telling them to the, to, to the students in the school, and that is what we are presenting here. And with the cooperation of all the teachers as well as the parents, we are, the students are able to follow what they are learning in the school. It's not just that they are learning, but they are following it only because of the cooperation of the parents. They are really liking it, they are really using it in their day to day life. Yeah, we are really thankful to everyone for giving us this opportunity. I mean, in the People's Park, the others, the outsiders also. Uh Participated in the program which we have actually organized, and some of the parents have really given their regards, stating that the students have really performed well. The language they have used because the main motto of St. Mary's is not only to develop the students in the education but also to make them implement what they are actually learning at the school the language they are learning, the handwriting uh, they have uh, they improve at the school, uh, then you know. Uh, స్పోకన్ ఇంగ్లీష్ ఎస్పెషలీ దోటోట్ మేరీస్ ఇట్స్ నాట్ జస్ట్ దట్ దే డూ ఇట్ బట్ ఆల్సో గివింగ్ మరెం వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి